Welcome to AKG news. ఈ రోజు కర్నూలు జిల్లా సిరివెల్ల మండలం సిరివెల్ల గ్రామంలో నాయి బ్రాహ్మణ కాలనీలో ధన్వంతరి మహర్షి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించటం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జిల్లా బీసీ సంక్షేమ సంఘం కార్యదర్శి మరియు సిరివెల్ల నాయి బ్రాహ్మణ సేవా సంఘం గౌరవ అధ్యక్షులు మంగలి బాల వెంకటరమణ గారు పాల్గొని ధన్వంతరి మహర్షి గొప్పతనాన్ని వివరించటం జరిగింది. ప్రతి సంవత్సరం ఎన్నో పండుగలు, వేడుకలు జరుపుకుంటున్నాము. మన కుల గురువు ధన్వంతరి మహర్షి వేడుకలను కూడా ప్రతి ఒక్కరూ విధిగా పండుగలా జరుపుకోవాలని, ప్రతి నాయి బ్రాహ్మణుడు తమ ఇంటిలో ధన్వంతరి మహర్షి ఫోటో పెట్టుకొని ప్రతిదినము పూజలు చేసేలా ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. ఎందుకంటే ప్రపంచానికి వైద్యం అందిస్తూ నిరంతరం ప్రజలకు సేవ చేస్తూ ధన్వంతరి మహర్షి మన నాయి బ్రాహ్మణుడు కావటం మన అందరి అదృష్టం. ఈ కార్యక్రమంలో నాయి బ్రాహ్మణ సేవా సంఘం సభ్యులు మద్దిలేటి శ్రీనివాసులు, చిన్న శ్రీనివాసులు, వెంకటేశ్వర్లు, ప్రహ్లాదుడు, నాగేశ్వరరావు, వెంకటేశ్వర్లు, వెంకటకృష్ణ, నితీష్ కుమార్, చరిత, జశ్వంత్, నవీన్ కుమార్, రమణయ్య తదితరులు పాల్గొని విజయవంతం చేశారు.